చాకిరా సిగ్గు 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 సిగ్గు.
కొల్లాపూర్ పట్టణంలో
మిత్రులారా, ఇప్పుడు మన ఈ చిన్న గ్యాదరింగ్ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విద్యార్థి నాయకుడు, సైంటిఫిక్ స్టూడెంట్స్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి వేదాంత్ మౌర్యని తన అభిప్రాయాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈశ్వరమ్మపై అత్యాచారం జరిపిన దుండగులను అరెస్టు చేయాలని ఆర్డీఓ కార్యాలయ సమీపంలో ధర్నా చేస్తున్న దృశ్యం.
అడుగు ముందుకెళ్ళి.
మహిళని ఇంత అత్యాచారం చేసి ఆమెకు మర్మావయాలలో కారం కొడుతూ ఇంత దుర్మార్గానికి పాల్పడినటువంటి వ్యక్తులని ఇంకా అరెస్ట్ చేయకపోవడం, అసలు ఒక వ్యక్తిని అసలు భయపడాలి, ఏదైనా సంఘటన చేయాలి అన్నా ఏదైనా చేస్తున్నా దానికి సపోర్ట్, ఒక సమస్య జరిగిందంటే సమస్యను కనీసం మాట్లాడకపోయినా ఆయన శిక్షార్హుడు. అలాంటి సపోర్ట్ చేస్తూ ఆ యొక్క అలాంటి సమస్యలకి వ్యవహరిస్తున్నటువంటి వ్యక్తులు వాళ్ళని అరెస్ట్ చేయకుండా వీళ్ళు పోలీసులు నిరక్షరంగా ఉండడం, అలాగే రెవెన్యూ వ్యవస్థ దానికి దూరంగా ఉండడం, ఇలాంటి చేస్తూ వీళ్ళ చెంచు జీవితాలను ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడిపిస్తున్నటువంటి వాళ్ళని కిందికి దించి వాళ్ళకు ప్రశాంతతని కోల్పోయి వాళ్ళ జీవితాలను కోల్పోయేలాగా చేస్తున్నటువంటి దుర్మార్గ వ్యవస్థలో వాళ్ళు బతుకుతున్నందుకు వాళ్ళని అలా చిత్రహింసలు పెట్టినటువంటి వ్యక్తులని తొందరగా అరెస్ట్ చేసి వాళ్ళకి ఉరిశిక్ష విధించాలని చెప్పేసి సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అలాగే బాధితులకు న్యాయం జరిగేంత వరకు సైంటిఫిక్ స్టూడెంట్ ఫెడరేషన్ అండగా ఉంటుంది. అలాగే ప్రతి ఒక్క ప్రజా సంఘము మద్దతు మేరకు ఈ యొక్క బాధితురాలకి న్యాయం జరిగేంత వరకు మేము ఎప్పుడు ఎల్లవేళలా వాళ్ళకి సపోర్ట్గా ఉంటామని తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్. రండి, అందరూ ఒకవైపు ఉందాం. ఒక ఆడపిల్ల మీద దుర్మార్గమైనటువంటి అత్యాచారాలు జరుగుతూ ఉంటే రేపు మీ ఇంటి దాకా రాదని అనుకోవద్దన్న. ఎక్కడ తప్పు కనబడ్డా, ఎక్కడ దుర్మార్గం కనబడ్డా దాన్ని ప్రశ్నించడము, ప్రతిఘటించడం అనేటటువంటి నేర్చుకోవాలి. మీరు వెంకటేష్ గారు ఇచ్చే వాళ్ళకు పేరుంది, వాళ్ళ ఊరుంది, కానీ వాళ్ళను గుర్తింపు చేసే ఒక ఆధార్ కార్డు లేదు వాళ్ళకి. వీళ్ళు చెంచులు, వీళ్ళు సంచార జాతులుగా ఉన్నారు, ఎలాంటి ఉపాధి లేనటువంటి వాళ్ళు ఉన్నారు. వీళ్ళకి ప్రభుత్వం వైపు నుంచి రావాల్సినటువంటి రేషన్ బియ్యం కూడా వాళ్ళు వేరే వాళ్ళ దగ్గర కొనుక్కుంటున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు లేవు. రేషన్ కార్డులు ఇవ్వకుండా, ఆధార్ కార్డులు ఇవ్వకుండా వాళ్ళ ఇళ్లలోకి ఓటు, దొంగ ఓట్లు మాత్రం ఇచ్చి చేయించుకున్నారు. చూసినారా? మీరు అధికారంలో వాడికి చెంచు పెంటల వెంట తిరిగి దొంగ దొంగ దండాలు పెట్టి మా ఓట్లు కొల్లగొట్టి అధికారంలోకి వచ్చినటువంటి జూపల్లి కృష్ణారావు, నీకు ఇక్కడ ఎన్ని పెంట పెంటలు ఉన్నాయో తెలుసా? మంత్రి జూపల్లి కృష్ణారావు, నీ నియోజకవర్గంలో ఉన్న చెంచు పెంటల్లో ఉన్న ప్రజల వివరాలే నీకు తెలియదు. ఈ రాష్ట్రానికి నువ్వు మంత్రిగా ఏ ప్రజలకి ఏ సేవలు చేస్తావు? నీ సామాజిక వర్గానికి చేస్తావా? నీకు లక్షలు దోచిపెట్టేటువంటి వాళ్ళ చేస్తావా? నీ ఆధిపత్యం నిలబెట్టడం కోసం హత్యలు అత్యాచారాలు చేసేటటువంటి బండి వెంకటేష్ గారు లాంటి వాళ్ళ కోసం చేస్తారా?
మంది బిడ్డల మానాలు తీసి, ప్రాణాలు తీసి, వాళ్ళ భూములు అక్కడ నుండి నాగాయను చంపేశాడు వాడు ఆ భూములు కొల్లగొట్టడం కోసం.
ఏమో జర తెలుసుకుందాం.
అలాంటి హంతకుని పక్కన పెట్టుకొని నువ్వు ఒక హంతకుడికి మద్దతుదారుడిగా ఉండి నువ్వు ఈశ్వరమ్మ ముందు పోయి మీ ఉప ముఖ్యమంత్రిని పక్కన పెట్టుకొని రక్షణతో పోయావు.
తెలుసుకుని ఇదైతే ఎంట్రీ చేసుకోను నువ్వు చెప్పే మాటలు ఇదైతే రాసుకోండి.
నీకు కనీసం నిజాయితీ లేదు. ఏ మాత్రం నిజాయితీ ఉన్నా అదే చెంచుపెంటకెళ్ళి, అదే మూల చింతలపల్లికి వెళ్ళి నా వల్ల తప్పు జరిగింది, అలాంటి వెధవను కొన్ని సంవత్సరాలుగా వెనకేసుకొని తిరుగుతున్నాను, వారికి పథకాలు ఇప్పించాను, వారిని పెరగడానికి ఉపయోగపడ్డాను, ఈరోజు ఆ దుర్మార్గుడు నన్ను ఇట్లా చేశాడమ్మా, నాకు తప్పైందని చెప్పి నువ్వు క్షమాపణ చెప్పుంటే మేము నిన్ను క్షమించే వాళ్ళం. డౌన్ డౌన్ కిషన్ రావు, ఏం పేరు, జూపల్లి కృష్ణారావు. డౌన్ డౌన్ మంత్రి జూపల్లి కృష్ణారావు. డౌన్ డౌన్ మంత్రి జూపల్లి కృష్ణారావు. డౌన్ డౌన్ మంత్రి జూపల్లి కృష్ణారావు. ఇదే కొనసాగుతుంది. మీరు కనుక ఏమీ లేకుండా వదిలేయడం అని అర్థం. పేరుకు మాత్రం ఐటీడీఏలు పెట్టారు, అవి ఫంక్షన్లు లేవు, వాటి దగ్గర నిధులు లేవు, ఎలాంటి పనులు చేయరు. అంటే అక్కడ కూడా మీరు ఒక అత్యాచారానికి బలైన మహిళ పట్ల కూడా వివక్ష. ఏ మహిళ కావాలా మీకు? చెంచు మహిళ అయితే చస్తే చచ్చింది అనుకున్నారు, పోతే పోతుంది అనుకున్నారు, ఆడ పడేస్తే 3 రోజులు ఉండి మూలిగి చచ్చిపోతుంది, కేసు క్లోజ్ అవుతుంది అనుకున్నారు. కానీ ప్రజలు ఆమెను రక్షించుకున్నారు. మీరు తీసుకెళ్ళి నిమ్స్లో పెట్టారు, మెరుగైన వైద్యం ఇచ్చారు. ఈశ్వరమ్మ నిండు ఆరోగ్యంతో వెనక్కి రావాలి, నిండు ఆరోగ్యంతో వెనక్కి రావాలి, ఇక్కడ మనుషుల్లో కలవాలి. అక్కడ ఏదైనా మతలబు జరిగిందంటే మాత్రం అందరి మీద హత్యా నేరం నిరూపించ మోపాల్సిందే. ఈ మొత్తంలో ఉన్నటువంటి అందరి మీద కూడా హత్యా నేరం మోపేలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖబర్దార్ ఖబర్దార్ రౌడీ రాజ్యం చేస్తున్నటువంటి వెంకటేష్ అనుచరుల్లారా, ఖబర్దార్ గుండా రాజ్యం చేస్తున్నటువంటి వెంకటేష్ అనుచరుల్లారా, ఖబర్దార్ ఖబర్దార్ గుండా రాజ్యం చేస్తున్నటువంటి వెంకటేష్ యొక్క మద్దతుదారులారా, ఖబర్దార్ ఖబర్దార్ గుండా రాజ్యం చేస్తున్న వెంకటేష్కి వెనుకుండి మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళారా.